రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ప్రజాభవన్ క్యాంపు కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పాటైందని కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు పెద్దపీట వేస్తుందని మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించామని తెలిపారు రాష్ట్రంలో రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకం అమలవుతుందన్నారు ఈ సంవత్సరానికి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల నిర్మిస్తామని హామీ

అక్కడ జరిగితే అధికార యంత్రాంగాన్ని నేను గ్రామ గ్రామానికి సెక్రటరీలతో పాటు అందరినీ అన్ని డిపార్ట్మెంట్లను గ్రామాలలో వారానికి ఒకసారి ప్రతి ప్రతి ఒక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వాళ్ళను కూడా మీ దగ్గర పంపించేటువంటి కార్యక్రమాన్ని చెయ్యబోతున్నా ప్రజాపాలన అంటే ఎలా ఉండాలో చెప్పబోతున్నామని చెప్పి తెలియబరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఇక్కడ ఇచ్చిన మా విచ్చేసిన మా సోదరులందరికి వేదిక మీద ఉన్న సోదరులకు ప్రెస్ మిత్రులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మా ప్రెస్ మిత్రులు కొద్దిగా ప్రజలకు మీరు మేము ఏదైతే చెయ్యాలనుకుంటున్నాము ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అవిటిని కూడా మా దృష్టికి తిండి తెచ్చినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది దాని వెంటనే మీ ప్రజలకు అందించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి గతంలో ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా పత్రికలలో వచ్చేది ఇప్పుడు సమస్యల కంటే ఎక్కువ సమస్యలు లేని కూడా కొత్త సమస్యలు వస్తున్నాయి అవిటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పడుచుకున్న మేము అందరినీ అభినందిస్తూ మీరు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా చేసినాం కరెంటు బిల్లు మీకు ఒక్క రూపాయి కట్టాల్సిన పని లేదు రెండు వందల యూనిట్లు మీ కరెంటు బిల్లు ఇస్తున్నాం కరెంటు బిల్లు మన మనకు లేట్ అయింది రంగారెడ్డి జిల్లాలో అయిందంటే ఎన్నికల కోడ్ ఉంది వేరే జిల్లాలలో అప్పటికి ఎన్నికల కోడ్ రాలేదు మీకు ఇప్పుడే మొదలైంది మీకు రెండు వందల యూనిట్ల కరెంటు మీకు వచ్చే కరెంటు బిల్లు మీరు అందరు ఉన్నారమ్మా ఎంత ఒక ఇంటికి ఇప్పటిదాకా చెప్పండి నాకు ఆరు వందలు వస్తుంది ఎన్ని ఎన్ని యూనిట్లు కాలుస్తారు తెలియదా ఎలక్ట్రిసిటీ ఎవరు ఓకే ఇప్పుడు మీకు ఆరు వందలు కట్టాల్సిన పని లేదు మీ అందరికి కరెంటు బిల్లు పోద్ది మరీ ఎక్కువ రెండు వందల కంటే ఎక్కువ ఏమైనా యూనిట్లు కాల్చినప్పుడే మీకు బిల్లు వస్తుంది మీరు రెండు వందల కంటే ఎవరు కూడా మన ఊర్లలో ఎక్కువ కాల్చరు అందుకోసమే మీ కరెంటు బిల్లు వస్తుంది ఉచిత బస్సు వచ్చింది రేపు రాబోయేటువంటి రోజుల్లో మేము ఈ సంవత్సరం మన ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో మూడున్నర వేల ఇల్లు ఈ సంవత్సరమే కట్టబోతున్నాం మూడున్నర వేల అంటే ప్రతి గ్రామంలో ఇళ్ళు కట్టే కార్యక్రమం పది సంవత్సరాలలో ఒక్క అంటే ఒక్క ఇల్లు ఎక్కడ కట్టలే మన దగ్గర ఏ నిచ్చి నిచ్చిన ఇల్లు ఇవ్వలేదు మాటలు అయితే చేతిలో వైకుంఠం చూపించారు పేదోళ్ళకి ఇల్లు ఇస్తామన్నారు పేదోళ్ళకి పింఛన్లు ఇస్తామన్నారు పేదోళ్ళకు రేషన్ కార్డులు ఇస్తామన్నారు పేదోళ్ళకు పట్టాలు ఇస్తామన్నారు ఉన్న భూములు గుంజుకున్నారు మొత్తం ఒకరు కేసీఆర్ దోసుకుంటుంటే